Samayasphoorti. పూర్వకాలం ఒక ఊర్లో భద్రయ్య అనే ఆసామి ఉండేవాడు. అతను హస్త సాముద్రికంలో చాలా గట్టివాడు. ఆ చుట్టుపక్కల గ్రామాల్లో భద్రయ్యకు చెయ్యి చూపించుకునేవాడు లేడు. అతను చెయ్యి చూసి మనిషి మనస్తత్వం ఎటువంటిది, ఆ మనిషికి లోగడ ఏమేమి జరిగింది, ముందు ముందు ఏమేమి జరగబోయేది చూసినట్టుగా చెప్పేవాడు. హస్త సాముద్రికం వృత్తిగా పెట్టుకున్న వాళ్ళు భద్రయ్య పేరు ప్రతిష్టలు విని అతనికి వెరచి అతను ఉండే గ్రామంచాయలకి కూడా వెళ్ళేవారు కాదు. ఎవరన్నా పొరపాటున వస్తే భద్రయ్య వాళ్లను పది మందిలోనూ పరీక్షలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించి మరీ ఆ గ్రామం నుంచి బయటికి పంపేవాడు. భద్రయ్య సంగతి తెలియక రామశాస్త్రి అనేవాడు చేతులు చూసి ప్రశ్నలు చెబుతాను అంటూ ఆ గ్రామానికి వచ్చాడు. రామశాస్త్రి ఊర్లోకి వచ్చేసరికి గ్రామ చావిడి వద్ద భద్రయ్య నలుగురితో పాటు చేరి లోకాభిరామాయణం మాట్లాడుతూ కాలక్షేపం చేస్తున్నవాడు. రామశాస్త్రి కూడా చేతులు చూసేవాడే అని తెలియగానే భద్రయ్య, ఏమయ్యా, నువ్వు ఏ ఏ గ్రంథాలు చదివావు? నీ గురువు గారు ఎవరు? హస్త సాముద్రికంలో నువ్వు ఏ ఏ విభాగాలు చదివావు? అసలు నీది ఏ ఊరు అంటూ ప్రశ్నలు వేశాడు. అయ్యా, నేను హస్త సాముద్రిక శాస్త్రం చాలా కొద్దిగా చదివాను. నాకు తెలిసింది బహు కొద్ది. తెలిసినంత వరకే ప్రశ్నలు చెప్పి పొట్టపోసుకుంటున్నాను. ఇక ఊరా, పుట్టి పెరిగిన ఊరు ఏనాడో వదిలేశాను. ఎక్కడ పొట్టగడిస్తే అదే నా ఊరు అన్నాడు రామశాస్త్రి అణకువగా. అతని అణకువ చూసి భద్రయ్య రెచ్చిపోయి, నీ మిడిమిడి జ్ఞానం చూసి ఈ ఊళ్ళో వాళ్ళు డబ్బులు ఇచ్చేటంత వెర్రివాళ్ళు కారయ్యా. నా సంగతి నువ్వు వినలేదు కాబోలు. హస్త సాముద్రికంలో అందవేసిన చేయిని నేను ఉండగా ఈ ఊళ్ళో నీకు మంచినీరు కూడా పుట్టదు. అందుచేత మరో ఊరు చూసుకో అని నిష్ఠూరంగా అన్నాడు. అది విని రామశాస్త్రికి కోపం వచ్చింది. ఈ భద్రయ్య అహంకారాన్ని అణచకుండా వెళ్ళకూడదు అనుకుని అతను, అయ్యా, ఎవరంతటి వారు వారు, నేను మీకన్నా గొప్పవాణ్ణి అని ప్రగల్భాలు పలకలేదు. కానీ మీరు ఏ ఆధారము లేకుండానే నన్ను తీసిపారేశారు. తరతమ భేదాలు నిర్ణయం అయ్యేది పరీక్షలో కదా. మీరు నాకన్నా ఎక్కువ తెలిసినట్టు ఏ ఆధారం మీద చెబుతున్నారు అని అడిగాడు. అక్కడ చేరిన వారు రామశాస్త్రి చెప్పినది సబబేనని, ఇద్దరూ ఎరగని మనిషి చెయ్యి చూసి ఆ మనిషి గురించి చెబితే ఎవరు చెప్పింది సరిగా ఉన్నది తెలిసిపోతుందని అన్నారు. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే అటుగా ఒక పొరుగురి మోతుబరి వచ్చాడు. గ్రామ చావడి వద్ద చేరిన వాళ్ళు ఆయనను పిలిచి, అయ్యా, ఒక చిన్న పరీక్ష జరుగుతున్నది, మీరు ఒక్క క్షణం ఇలా వచ్చి వీరిద్దరికీ మీ చెయ్యి చూపండి అన్నారు. ఆయన వారిద్దరికీ దగ్గరగా వచ్చి చెయ్యి చాచాడు. భద్రయ్య అతని చెయ్యి చూసి, అయ్యా, ఇది పరీక్ష కనుక ఉన్నమాట చెప్పక తప్పదు. మీకు ధనం చాలా ఉన్నది, కానీ అంతకు మించిన లోభితనం కూడా ఉన్నది. మీ భార్య ఎలా చెప్తే అలా నడుచుకుంటారు అన్నాడు.
మోతుబరి మండిపడి, అబద్ధాల కూతలతో నన్ను అవమానించడానికా మీరు పిలిచింది అన్నాడు. రామశాస్త్రి అతనితో, ఆగ్రహించకండి, కొందరు హస్తసాముద్రికం అంతా తమకే తెలుసు అనుకుంటారు. మీ చెయ్యి నన్ను చూడనివ్వండి అంటూ చెయ్యి చూసి, ఈ చెయ్యి లక్ష్మీపుత్రుడిది. ఈ రేఖలు గొప్ప ఉదార స్వభావాన్ని సూచిస్తున్నాయి. ఎంతటి వారైనా ఈ వ్యక్తి ముందు పిల్లుల్లాగా అయిపోతారు. పూర్వజన్మ సుకృతం వల్ల భార్య చాలా అనుకూలవతి అన్నాడు. ఈ మాటలకు మోతుబరి చెప్పలేనంతగా పొంగిపోయి, శభాష్, నా సంగతంతా దగ్గరుండి చూసినట్టు చెప్పావు. చెయ్యి చూసి చెబితే అలా చెప్పాలి కానీ ఈ రెండో ఆయనలాగా పుల్లవిరుపుగా మాట్లాడితే ఎట్లా అన్నాడు. రామశాస్త్రి ఆయన చేతిలోకి చూస్తూ, మీరు నా శాస్త్రజ్ఞానాన్ని మెచ్చుకుని నాకు తమరి ఉంగరం బహుమతి ఇవ్వాలని అనుకుంటున్నారు. మీ దాతృత్వం జగమెరిగినది కదా అన్నాడు. ఈ మాటలతో మోతుబరి కొయ్యబారిపోయాడు. రామశాస్త్రి అది చూసి, కొంపతీసి తప్పు చెప్పానా ఏమిటి, ఎందుకు అలా చూస్తున్నారు అని అడిగాడు. మోతుబరి తక్షణమే తమాయించుకుని, అబ్బే మరేమీ లేదు, నా మనసులో మాట కూడా ఇలా తెలిసిందా అని ఆశ్చర్యం వేసింది అని తన వేలికున్న ఖరీదైన ఉంగరం తీసి రామశాస్త్రికి ఇచ్చి తన దారిని తాను వెళ్ళిపోయాడు. అందరూ రామశాస్త్రిని రకరకాలుగా పొగిడి అతను పరీక్షలో గెలిచినట్టుగా అంగీకరించారు. భద్రయ్య ముఖం ముడుచుకుపోయింది. రామశాస్త్రి వారితో, నిజానికి ఈ భద్రయ్య గారు హస్త సాముద్రికంలో చాలా గట్టివాడే, కానీ అదే వృత్తిగా గల నాబోటి వాడికి శాస్త్రజ్ఞానం చాలదు, Samayasphoorti కూడా ఉండాలి. జ్ఞానానికి లౌక్యం తోడు కాకపోతే అర్థం లేని అహంకారం పెరుగుతుంది, అహంకారం అవమానం తెచ్చిపెడుతుంది అన్నాడు. భద్రయ్య తన అహంకారాన్ని పూర్తిగా వదులుకొని తరువాతి కాలంలో చాలా మంచి పేరు తెచ్చుకుని ఎంతో కాలం సుఖంగా జీవించాడు. కథ సమాప్తం.